చెరువు కట్టకు గండిపడిన మాదిరి తయారైంది బీఆర్ఎస్ పరిస్థితి. ఇన్నాళ్లు కిక్కిరిసిపోయిన కార్ మెల్లమెల్లగా ఖాళీ అయిపోతోంది. పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు కుప్పలు తెప్పలుగా వచ్చి కారెక్కిన నాయకులంతా ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా దిగి వెళ్లిపోతున్నారు. ఇటు గెలిచిన వారు, అటు గెలవని వారు అందరూ అధికార కాంగ్రెస్ వైపే చూస్తున్నారు. ఏవీ చేయలేక గులాబీ అధిష్టానం చేతులెత్తేస్తుంటే ఆపరేషన్ ఆకర్ష్లో మరింత దూకుడు పెంచేసింది హస్తం పార్టీ.
వానాకాలమా, ఇది వలసల కాలమా? తెలంగాణ రాజకీయాల్లో జంపింగ్ జపాంగ్స్ జోరు. ప్రతిపక్ష ఎమ్మెల్యేల్ని ఒడిసిపడుతోన్న హస్తం, కారు దిగుతోన్న ఎమ్మెల్యేలు, ఫలించని హైకమాండ్ ప్రయత్నాలు. లిస్టులో తర్వాత ఎవరు, బీఆర్ఎస్లో మిగిలేది ఎందరు? తెలంగాణలో ఇప్పుడు కాదు, గత కొన్నాళ్లుగా ఇదే చర్చ నడుస్తోంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది మొదలు ఆపరేషన్ ఆకర్షకు తెరలేపడంతో ఎప్పుడు ఏ ఎమ్మెల్యే బీఆర్ఎస్ ను వీడుతారో అన్న ముచ్చట పొలిటికల్ కారిడార్లో హాట్ హాట్ డిస్కషన్ పాయింట్ గా ఉంటుంది. అందుకు తగ్గట్టే రోజుకో ఎమ్మెల్యే హస్తం గూటికి వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. తాజాగా ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీ కాంగ్రెస్ లో చేరడంతో ఈ జంపింగ్ జపాంగ్ల సంఖ్య తొమ్మిదికి చేరగా, మరో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి సిద్ధంగా ఉండడంతో ఆ సంఖ్య డబుల్ డిజిట్ కు చేరువవుతోంది. దీంతో ఈ అంశం అధికార ప్రతిపక్షాల మధ్య వార్కు కారణమవుతోంది. పదేళ్లుగా తెలంగాణ రాజకీయాల్ని శాసించిన బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఇప్పుడు పూర్తిగా తిరగబడింది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అనూహ్య ఓటమి తర్వాత తన ప్రస్థానంలోనే కఠినమైన పరిస్థితులను ఎదుర్కొంటోంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది విజయాలతో తెలంగాణలో ప్రబల రాజకీయ శక్తిగా మారిన బీఆర్ఎస్ ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో కుదేలైపోయింది. నేతలతో సహా క్యాడర్ అంతా నైరాస్యంలో కూరుకుపోయారు. గత ఎన్నికల్లో ఎనభై ఎనిమిది స్థానాలు గెలిచిన బీఆర్ఎస్ ఈసారి ముప్పై తొమ్మిది స్థానాలకే పరిమితమైంది. అందులోనూ కంటోన్మెంట్ ఉప ఎన్నిక తర్వాత ఒక స్థానాన్ని కోల్పోయి ఎమ్మెల్యేల సంఖ్య ముప్పై ఎనిమిదికి తగ్గిపోయింది. అటు అధికారంలోకి వచ్చింది మొదలు ఆపరేషన్ ఆకర్షకు తెరలేపిన కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నుంచి ఒక్కొక్కరుగా ఎమ్మెల్యేల్ని తమలో చేర్చుకుంటోంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గెలిచిన ఏకైక బీఆర్ఎస్ స్థానం భద్రాచలం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న తెల్లం వెంకట్రావు ఈ వలసలకు బీజం వేశారు. డిసెంబర్లో రేవంత్ సీఎంగా ప్రమాణం చేసిన వెంటనే ఆయన కుటుంబ సమేతంగా కలిసిన తెల్లం వెంకట్రావు ఆ తర్వాత మెల్లగా కాంగ్రెస్ గూటికి చేరువైపోయారు. అలా పడ్డ గండిని పూడ్చలేకపోతోంది బీఆర్ఎస్ అధిష్టానం. తెల్లం వెంకట్రావు తర్వాత కీలకమైన గ్రేటర్ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ హస్తానికి షేక్ హ్యాండ్ ఇచ్చేశారు. అలా మొదలైన వలసల జోరు నాన్ స్టాప్ గా కొనసాగుతూనే ఉంది. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అసెంబ్లీ ఎన్నికలు కాగానే జరిగిన పార్లమెంట్ ఎన్నికలు మరో షాక్ ఇచ్చాయి బీఆర్ఎస్ కు. పరాభవం అనుకునే లోపు ఘోర పరాభవం ఎదురైంది. ఒక్కటంటే ఒక్క పార్లమెంట్ స్థానాన్ని దక్కించుకోలేకపోయింది. కంచుకోట లాంటి మెదక్లో కూడా మూడో స్థానానికి పరిమితమైన బీఆర్ఎస్ ఆ బిగ్ షాక్ నుంచి తేరుకోలేకపోతోంది. దీంతో మరింతగా నైరాశ్యానికి లోనవుతున్నారు గులాబీ లీడర్స్ అండ్ క్యాడర్. భవిష్యత్తు మీద బెంగతోనో మరే ఇతర కారణాలతోనో రూలింగ్ పార్టీ వైపు చూస్తున్నారు. ఇదే అదనుగా పార్లమెంట్ ఎన్నికలు కాగానే ఆపరేషన్ ఆకర్షణ మరింత వేగంగా చేపట్టింది కాంగ్రెస్.
ఎంపీ ఎన్నికల నాటికి తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, దానం నాగేందర్ను మాత్రమే పార్టీలో చేర్చుకున్న కాంగ్రెస్ ఆ తర్వాత మరింత మందిపై ఫోకస్ పెట్టింది. అలా పార్లమెంట్ ఫలితాలు వచ్చాయో లేదో సీనియర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికెళ్లి మరీ కండువా కప్పేశారు రేవంత్. అదే దారిలో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కూడా కారు దిగి కండువా మార్చేశారు. ఎన్నికల్లో రాష్ట్రమంతా బీఆర్ఎస్ కు ఎదురుగాలి వీచినా గ్రేటర్ పరిధిలో మాత్రం స్వీప్ చేసింది. దాంతో ఇక్కడ పట్టు కోసం కాంగ్రెస్ ప్రయత్నాలు చేస్తోంది. అందులో భాగంగా గ్రేటర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై ఫోకస్ పెట్టింది. దీంతో అలర్ట్ అయిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గ్రేటర్ పరిధిలోని పార్టీ ఎమ్మెల్యేలని ఫామ్ హౌస్ కు పిలిపించుకుని మాట్లాడారు. అధైర్యపడొద్దని ధైర్యం చెప్పారు. ప్రలోభాలకు లొంగొద్దని, బెదిరింపులకు భయపడొద్దని హితబోధ చేశారు. మరుసటి రోజే కారు దిగి కాంగ్రెస్ లోకి వెళ్లిపోయారు చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య. ఢిల్లీ వెళ్లి మరీ రేవంత్ సహా హస్తం పెద్దల సమక్షంలో దర్జాగా హస్తం కండువా వేసేసుకున్నారు. యాదయ్య తర్వాత ఎవరు అనే చర్చ జరుగుతుండగానే బీఆర్ఎస్ కు షాకిస్తూ హస్తం గూటికి చేరారు ఆరుగురు ఎమ్మెల్సీలు. అర్ధరాత్రి సీఎం నివాసానికి వెళ్లి కండువా మార్చేసుకున్నారు. కాంగ్రెస్ లో చేరిన బసవరాజు సారయ్య, దండే విఠల్, భానుప్రసాద్, ప్రభాకర్ రావు, దయానంద్, ఎగ్గే మల్లేష్లను పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, సీఎం రేవంత్ రెడ్డి. అలా పెద్దల సభలోనూ పెద్ద శాఖే తగిలింది బీఆర్ఎస్ కు. దిగువ సభ ఎగువ సభ అనే తేడా లేకుండా బీఆర్ఎస్ నుంచి వలసల పరంపర నాన్ స్టాప్ గా కొనసాగుతోంది. సీఎం సొంత జిల్లాకు చెందిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా కారును వద్దనుకున్నారు. కార్యకర్తల వ్యతిరేకత మరేదో కారణమో తెలియదు కానీ అప్పట్లో కాంగ్రెస్ లోకి వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకుని వెనక్కు తగ్గిన రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఫైనల్ గా మూడు రంగుల కండువా కప్పేసుకున్నారు. గ్రేటర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే టార్గెట్ గా పావుల్ని ఎదుపుతున్న కాంగ్రెస్ మరో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా లాగేసుకుంది. ఆ వెంటనే శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ కూడా కాంగ్రెస్ లో చేరిపోయారు. మొత్తంగా తొమ్మిది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇప్పుడు అధికారికంగా కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. ఇప్పుడు ఇక మిగిలింది ఇరవై తొమ్మిది మంది. వీరిలో పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కూడా కాంగ్రెస్ లో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. చర్చలు భేటీలు ముగిశాయి, అధికారికంగా చేరడమే మిగిలింది. మరి కాంగ్రెస్ దూకుడు చూస్తుంటే లిస్టులో తర్వాత ఎవరు, బీఆర్ఎస్ కు మిగిలే ఎమ్మెల్యేలు ఎంతమంది అన్నది ఇప్పుడు పొలిటికల్ గా ఆసక్తి రేపుతోంది.